Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే తాడితోట నైటీస్ తీసుకోవడానికి అని చెప్పి వచ్చామన్నమాట. అండ్ ఈ వ్లాగ్లోనే అమ్మ వాళ్ళు అయితే ఆవకాయ కలిపారు, అది కూడా నేను షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. ముందైతే ఈ నైటీస్ షాపింగ్ అయిపోయిన తర్వాత మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నైటీస్ ఉన్నాయంటే ఒక 3 రకాలు 4 రకాలు అలా ఉన్నట్టున్నాయి. ఒకటైతే 130 రూపీస్ రకం ఉంది, అలాగే 160 రూపీస్, అలాగే 180 రూపీస్ అలా అనమాట. ఒక 3 టైప్స్ ఆఫ్ నైటీస్ అయితే నేను చూసాను ఇక్కడ. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నవైతే 130 రూపీస్ నైటీస్ అనమాట. ఇంకా అమ్మ అయితే అమ్మ కోసం కొన్ని నైటీస్ తీసుకుంది, అలాగే నాకు కూడా కొన్ని కొనిచ్చింది అనమాట. ఇంకా బన్నీకి అయితే నైట్ డ్రెస్సెస్. సో ఫస్ట్ అయితే నైటీస్ చూస్తున్నాము, తర్వాత నైట్ డ్రెస్సెస్ షాప్కి అయితే వెళ్ళామండి. అండ్ ఇదొక టైప్ అనమాట. ఈ 160 రూపీస్ది 180 రూపీస్ది క్లాత్ క్వాలిటీ అయితే సేమ్ ఉన్నాయి, కానీ నెక్ దగ్గర డిజైన్ రావటం వల్ల ఒక 20 రూపీస్ అయితే ఎక్స్ట్రా అనమాట. సో ఇవి ఒక 4, 180 రూపీస్ ఒక 4, 160 రూపీస్ ఒక 4 అయితే మేము సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఆడవాళ్ళకి ఏం లేకపోయినా రోజు గడుస్తుంది, కానీ నైటీ లేకపోతే రోజు గడవదు కదండి. ఇది కరెక్ట్ అయితే నాకు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నైటీలోను నైట్ డ్రెస్సెస్లోనూ ఉన్న కంఫర్ట్ అయితే ఇంకెందులోనూ ఉండదు. అండ్ ఇక్కడైతే నైటీస్ నైట్ డ్రెస్సెస్తో పాటు ఇంకా డోర్ కర్టన్స్, విండో కర్టన్స్, అలాగే బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ అమ్మ నేను అయితే కొన్ని కర్టన్స్ చూస్తున్నాము. సో అమ్మ ఒక కర్టెన్ సెట్, నేను ఒక కర్టెన్ సెట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. పింక్లోనే కొంచెం డిజైన్ వేరు సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా అమ్మ అయితే విండోస్కి వచ్చేసి పర్పుల్ కలర్ అనుకుంటా తీసుకుంది, అండ్ విండోకి వచ్చి పింకే తీసుకుంది. సో ఇవన్నమాట నేను సెలెక్ట్ చేసుకున్నవి. ఫ్లోరల్ డిజైన్ వచ్చాయి విండో కర్టన్స్ ఇవి. ఇంకా వచ్చేసి బన్నీ నైట్ డ్రెస్సెస్ షాప్లో అయితే నేను ఇంకా వీడియో తీయలేదండి. సో నార్మల్గా తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇక్కడ నా చేతిలో ఉన్నదైతే డోర్ కర్టెన్ అనమాట. ఇది అమ్మ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డోర్ కర్టెన్. తర్వాత అయితే ఇంకా నైటీస్. సో చెప్పాను కదా, ఒక 160 రూపీస్లో ఒక 4 నైటీస్, 180 రూపీస్లో ఒక 4 నైటీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఒకటైతే బ్లాక్ కలర్, ఒకటైతే ఇదిగోండి ఈ రామనీలం కలర్ వచ్చింది. యాక్చువల్గా నాకు పెళ్ళికి ముందు నైటీస్ అస్సలు అలవాట్లేవన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో నైటీస్ అయితే అలవాటు చేసుకోవాల్సి వచ్చింది. అంటే అప్పుడు ప్యాంట్స్ అవి కంఫర్ట్ ఉండవు కదా, ఈ నైట్ డ్రెస్లు అవి నైట్ పడుకునేటప్పుడు అది కొంచెం ఫ్రీగా బెల్లి ఉంటుంది కాబట్టి అప్పుడు నాకు అలవాటు చేసుకున్నప్పుడు అయితే చాలా ఇబ్బంది అయిందండి. నైటీ అంటే పడుకున్నప్పుడు అటు కొంచెం ఎక్కువ ఉండడం, ఇటు కొంచెం లెంత్ ఎక్కువ ఉందని ఫీల్ రావడం, లొంగ చుట్టుకుపోవడం, ఇలా పిచ్చి పిచ్చిగా చిరాగ్గా అనిపించేది అనమాట.
అలా కొన్నాళ్ళు టైం అయితే పట్టేసింది నాకు అలవాటు అవ్వడానికి. వన్స్ ఇప్పుడు అలవాటు అయిన తర్వాత ఈ నైటీ లేకుండా ప్రశాంతంగా అనిపించదు. ఏదైనా ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చినా, ఏదైనా ఎక్కువగా పని చేయాలన్నా మనం నైటీతోనే చేసుకోగలము. ఎక్కడికైనా వెళ్ళొచ్చినా సరే ప్రశాంతంగా ఒక నైటీ వేసేసుకుంటే ఫ్రెష్ అవుతాం. నేనే కాదు, అందరు ఆడవాళ్ళు ఇంతే కదా. సో ఇదొక నైటీ అనమాట, మంచి రెడ్ కలర్ నైటీ ఇది. సో ఇక్కడ నేను ఒకటి గమనిస్తున్నాను అనమాట, ఏంటంటే ఈ మోడల్ నెక్ మోడల్ వచ్చిన నైటీకి పాకెట్స్ చూపించారు. అంటే డిస్ప్లే చేసిన వన్ పీస్ చూసామన్నమాట, అలా పాకెట్ వచ్చిందని చెప్పేసి చూసాము. కాకపోతే మేము ఇంకా మడతలు ఇప్పి అవి చేయలేదు. అందులో ఒక 4 సెలెక్ట్ చేసుకుని వచ్చాము కదా, ఈ 4కి కూడా పాకెట్స్ లేవన్నమాట. బన్నీతో అయితే అదే అంటున్నాను, అక్కడ డిస్ప్లే చేసిన సేమ్ మోడల్కి పాకెట్ ఉంది, దీనికి ఎందుకు పాకెట్ లేదు అని చెప్పేసి. సర్లే ఇంకా ఏం చేస్తాం పాకెట్స్ తోటి అని చెప్పేసి ఇంక ఊరుకున్నాము. సో ఇక్కడ అమ్మ ఒక 4 కలర్స్, అలాగే నాకు ఒక 4 కలర్స్ అలా సెపరేట్ చేసుకుంటున్నాం అనమాట నైటీస్. అండ్ ఇక్కడ ఈ నైటీ వచ్చేసి 130 రూపీస్ అన్నాను కదా, అందులో ఒక నైటీ తీసుకున్నాం అనమాట, ఇది ఒకటది. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ డ్రెస్సెస్. సో ఇలాగా బ్లూ కాంబినేషన్లో, బ్లూ అండ్ అదే sky blue and dark blue కాంబినేషన్లో ఒక నైట్ డ్రెస్ అనమాట. సో ఇవి కూడా బాగున్నాయి. ప్రైస్ అయితే ఇవి అరౌండ్ ఒక 370 రూపీస్ అలా పడింది అనమాట ఒక్కొక్కటి. అండ్ తర్వాత అయితే రెడ్ కలర్ది, దీనికి యూనికార్న్స్ ప్యాంట్ వచ్చిందని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంది Bunny. So red colour T shirt and ఒక పింక్ టైప్లో, పింక్ కాదు ఒక ఇంగ్లీష్ కలర్ టైప్లో క్రీమ్ కలర్ లైక్ వచ్చింది, దాని మీద యూనికార్న్స్ వచ్చాయి. సో ఇదనమాట ఇంకొకటి. ఇంకా బయట షాపింగ్కి వెళ్ళి మేము తీసుకుని వచ్చినవి అయితే ఇవ్వండి. సో ఇంకైతే అమ్మ వాళ్ళు ఈరోజు జున్ను ప్రిపేర్ చేశారనమాట. ఇది బన్నీ ప్రిపేర్ చేశానని చెప్పేసి అంది. సో జున్ను అయితే కట్ చేస్తుంది ఇక్కడ బన్నీ. యాక్చువల్గా నన్ను వీళ్ళు మధ్యాహ్నం రమ్మన్నారు ఇంటికి, అంటే ఆవకాయ పెట్టారనమాట అమ్మ వాళ్ళు ఈరోజు. సో అదంతా వీడియోస్ షూట్ చేసుకుంది కానీ ఇక్కడికి రా అని చెప్పేసి అన్నారు. నాకైతే ఎందుకో ఈ రోజంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉందండి, కొంచెం చిరాగ్గా ఉంది. అందుకనేసి నేను ఇంక మధ్యాహ్నం రాను, ఈవినింగ్ వస్తాను, కొంచెం హెడేక్గా ఉందని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పి అన్నారనమాట. ఇంకా ఈవినింగ్ వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు 5:30 ఆ టైంకి అయితే వెళ్ళాను అనమాట ఇంటికి. అలా బయట ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ఫస్ట్ బయటికి వెళ్ళొచ్చేసి తాడితోట వెళ్ళొచ్చి ఆ నైటీస్ అవి తీసుకుని ఇదిగోండి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగో జున్ను చేసామని చెప్పేసి వీళ్ళైతే ఇలాగా సర్వ్ చేస్తున్నారనమాట. ఈ పీస్ కట్ చేసినప్పుడు నేనైతే లేను, ఈ వీడియో అంతా బన్నీ షూట్ చేసి నాకు పంపించింది. నేను వెళ్ళేసరికి ఇదిగో గిన్నె అయితే ఇలా ఉందనమాట. ఇంకా నేను కూడా అయితే జున్ను టేస్ట్ చూస్తున్నాను కొంచెము. ఈ జున్ను ఏంటంటే నాకు చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి తింటేనే ఇష్టం అండి, చల్లగా తింటేనే ఇష్టం. కాకపోతే బన్నీ వాళ్ళు ఏంటంటే బజార్కి వచ్చినప్పుడు ఈ జున్ను బయట వదిలేశారనమాట, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇంకా ఇంటికి వెళ్ళి చూసేసరికి కూడా ఇది వేడిగానే ఉంది. క్లైమేట్ వేడిగా ఉంది కదా, ఈ జున్ను కూడా చల్లారలేదనమాట. వేడిగా ఘాటుగా అనిపించింది. అదే చల్లగా ఉన్నదైతే నేను ఎంత తింటానో నాకే తెలియదు, అంత అంత ఇష్టం అనమాట చల్లగా ఉన్నప్పుడు. అండ్ పర్వాలేదు తిన్నాను, జున్ను అయితే టేస్ట్ బాగుంది, ఘాటుగా ఉంది కొంచెం. సో కేక్ లాగా భలే ఉంటాయి కదా జున్ను అయితే. జున్ను సర్వ్ చేస్తున్నప్పుడు కానీ కట్ చేస్తున్నప్పుడు కానీ జున్ను ఎంతమందికి ఇష్టం అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎప్పుడైనా మా ఇంట్లో నేను మ్యాక్సిమం జున్ను చేసైతే 2 years అయిపోయిందండి. నేను అసరావుపేటలో ఉన్నప్పుడైతే రెగ్యులర్గా చేసేదాన్ని. అక్కడ ఎవరో ఒకళ్ళు జున్ను పాలు ఇచ్చేవారు అనమాట, పల్లెటూరు కదా, బాగా దొరికేది జున్ను. మా హస్బెండ్ ఒక 2 monthsకు అలాగైనా సరే తీసుకొచ్చేవారు, కనీసం 1 monthకి ఒకసారి అలా తీసుకొచ్చేవారు అనమాట. అంటే అక్కడ బాగా చేసేదాన్ని నేను. మా ఆశ్రిత్ బాబు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేవాళ్ళం. మా శ్రీయాంశి బాబు బాగా చిన్నదనమాట, మంత్స్ బేబీ అప్పుడు వెళ్ళాము, ఒక 1.5 year లోపే మళ్ళీ ఊరైతే వచ్చేసాము. ఇంకా అప్పుడు తినేది కాదు, నేను ఆశ్రిత్కి ఎక్కువ పెట్టేదాన్ని కాదు, వాడు చిన్నోడే కదా అని చెప్పేసి వాడికి ఒక 2-3 స్పూన్స్ అలా పెడితే తిన్నాడు. ఇంకా ఇక్కడ ఆశ్రిత్ తినే ఉంటాడు. నేను శ్రీయాంశి పాప వచ్చాము. ఆశ్రిత్ ఇక్కడే ఉంటున్నాడు కదా అమ్మ వాళ్ళ ఇంట్లో. శ్రీయాంశి పాపకి తినమంటే అస్సలు టేస్ట్ కూడా చూడనని చెప్పిందండి. ఇంకా దేవుడి ప్రసాదమైనా సరే ఒక్కొక్కసారి మా శ్రీయాంశి పాప తినకూడదు అనుకుంటే తిందనమాట, అలా ఉంటుంది. అండ్ ఇక్కడైతే అమ్మ వాళ్ళు నేను రానని చెప్పన్నాను కదా, మా అదే ఆవకాయ పచ్చడి పెడుతున్నామంటే, ఇంకా వాళ్ళే నాకు వీడియో అయితే షూట్ చేసి పంపించారనమాట, పెట్టుకోను అప్లోడ్ చెయ్యి మేము ఎలా చేసామో పచ్చడి అని చెప్పేసి. హ్యాపీగా అనిపించింది. సో అమ్మ వాళ్ళు పచ్చడి ఎలా చేశారనేది మీకు కూడా షేర్ చేస్తున్నాను చూడండి. అండ్ పైన జీడి ఉంటుంది కదండి, పైన జీడి తీసేసిన తర్వాత ఒక లేయర్లా వస్తుంది. ఆవకాయ పచ్చడి జనరల్గా అందరి ఇళ్ళలోనూ పెడతారు కాబట్టి ఇయర్లీ వన్స్ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నార్మల్గా మేము ఎలా ప్రిపేర్ చేశారు అమ్మ వాళ్ళు ఏంటన్నది అయితే షేర్ చేస్తున్నాను. సో చూడండి, వాళ్ళకి ప్రేమగా వీడియో కూడా షూట్ చేసి పంపించారు కాబట్టి. పైన జీడిది లేయర్ ఉంటుంది కదా, తీసేసి ఒక పొరలా వస్తుంది, ఆ పొర కూడా తీసేయాలి. అంతా తీసేసి తడి లేకుండా ముక్కలన్నీ నీట్గా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత కారం వీళ్ళు ఇక్కడ ఒక టబ్బు తీసుకున్నారనమాట, ఈ పచ్చడి అవి కలపడానికి కొత్త టబ్బు, అందులో అయితే కలుపుతున్నారు. ఇదిగోండి కారం చూసారా ఎంత ఎర్రగా ఉంది, భలే ఉంది కదా చూడడానికి, పచ్చడి కారాలు భలే అనిపిస్తాయి. సో దాంతో అయితే ఎంత కొలత పెట్టుకున్నారో అంత తీసుకుంటున్నారు. యాక్చువల్గా పెద్దవాళ్ళు ఇంకా అన్నీ ఒకటే, ఉప్పు ఆవపిండి అండ్ కారం అన్నీ ఒకటే కొలత అని చెప్పేసి అంటారు కదా. నేను ఎప్పుడైనా పెట్టాను అనుకోండి పచ్చడి, నేను ఇయర్ పెట్టలేదు, బట్ నేను పెట్టినప్పుడు అయితే అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోను. ఆవగుండా కారం ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నా, కొంచెం కారం ఒక్క పెసరు ఒక స్పూన్ అయినా ఎక్కువ తీసుకుంటాను ఆవగుండ మీద. అండ్ ఉప్పు అయితే తక్కువ తీసుకుంటానండి, అర గ్లాస్ పైన తీసుకుంటాను అంతే ఒక గ్లాస్ కారానికి.
లేదంటే సాల్టీగా అనిపిస్తుంది. సో నా కొలతలు అయితే ఇవి. అమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారో చూద్దాము. కారం 3 తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆవగుండ తీసుకుంటున్నారు. ఎక్కువ కొంచెం మరీ ఎక్కువగా పెట్టట్లేదు, అంటే ఎంతెంత ఎక్కువ ఎక్కువ కాయలు పెట్టినా సరే మిగిలిపోవడం తప్ప ఉపయోగం ఉండట్లేదండి. అందుకనేసి లిమిటెడ్గా పెడుతున్నారనమాట. అండ్ ఇది సేమే తీసుకుంటున్నారు, ఆవగుండ అండ్ కారము. మరి సాల్ట్ ఎలా తీసుకుంటారో చూద్దాము. అంటే మనకి ఇవి లైట్ వెయిట్ ఉంటాయి కానీ సాల్ట్ కొంచెం బరువు ఉంటుంది కదండి, అందుకనేసి ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నప్పుడు సాల్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. అందుకని మనం సాల్ట్ కొంచెం తక్కువే తీసుకోవాలి. వీళ్ళు కూడా ఇక్కడ తక్కువగానే తీసుకుంటున్నారు మీరు చూసినట్టయితే. కనీసం ఒక హాఫ్ కప్పు అలాగా తక్కువ తీసుకోవాలన్నమాట. ముప్పావు కప్పు, హాఫ్ కప్పు అలా తక్కువ తీసుకుంటే మనకి పచ్చడి అనేది సెట్ అయిపోతుంది. అండ్ మొత్తం మసాలా అని వస్తుంది. ఈ గుండెలన్నీ కలిపేస్తున్నారు ఇలాగా. ఇలాగా వీళ్ళు కారాలన్నీ కలిపేసిన దాంట్లోకి ఈ మామిడికాయ ముక్కలు అయితే రెడీగా పెట్టుకున్నారు కదా, ఇవైతే వేసేసారండి మొత్తం కారంలోకి. మనము పచ్చళ్ళు పెట్టినప్పుడు జనరల్గా వేరుశనగ నూనె కానీ గానుగ నూనె కానీ, అంటే నువ్వుల నూనె లేదంటే వేరుశనగ నూనె, రెండిట్లో ఏదో ఒక నూనె కదా వాడతాము. సో వాళ్ళు అలాగే ఈ నూనె వేసేసుకుని ఇప్పుడు ఇవి కలిపేసుకోవడమే. ముక్కలు పైనుంచి కింద దాకా అయితే కలిపేస్తున్నారు. నేను ఈ మధ్యన షార్ట్స్లో చూస్తున్నాను, చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక 4-5 ముక్కలు తీసుకుని వాటికి నూనె అప్లై చేసి ఆ తర్వాత కారంలో దొల్లించి ఒక దాంట్లో వేస్తున్నారనమాట. సో అదొక పద్ధతి అయి ఉంటుంది. బట్ మేము ఎప్పుడు అలా చేయము. అంటే అలా ఇన్నేసి ముక్కలు ఒకేసారి తిప్పలేము అన్న ఉద్దేశంతోనే మ్యాక్సిమం చేయొచ్చు. తిప్పలేకపోతే నార్మల్గా కారంలో అంటాం తప్ప ముందు ఆయిల్లో ముంచి వేసేదైతే మెథడ్ నాకు తెలీదు. ఇప్పుడు పైన అయితే ఆయిల్ వేసేసి కలపాలి. మళ్ళీ థర్డ్ డే అనుకుంటా తిరగదిప్పినప్పుడు మళ్ళీ కావాల్సినంత ఆయిల్ వేసుకుంటారు. అప్పుడే మనము వెల్లుల్లి కావాలన్నా సరే వేసేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లిపాయలు అన్నీ తీసేసి ఆ థర్డ్ డే మనం అంటే వెల్లుల్లి ఆవకాయ కొంచెం పక్కకు తీసుకుని అందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు అనమాట. వెల్లుల్లి ఆవకాయ పెట్టుకోవాలి అనుకుంటే, లేదు నార్మల్ ఆవకాయ అనుకుంటే ఇలాగ మొత్తం తడిస్తే సరిపోతుంది, అంటే ఊరుతుంది కదా. మళ్ళీ థర్డ్ డే దాని కొలతకు తగ్గట్టుగా ఆయిల్ తిరగదిప్పినప్పుడు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీళ్ళైతే ఒకసారి తిప్పుకుని కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నారనమాట. ఇదిగోండి ఇంకా పచ్చడి అయితే ఇలాగా బకెట్లోకి అయితే సర్దేస్తున్నారు అనమాట. బకెట్స్ లాంటి డబ్బాలు తీసుకున్నారు కదా, దాంట్లోకి అయితే సర్దేస్తున్నారు. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే గాయస్. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్, నచ్చిందా? ఒక లైక్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు అండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Bye bye.